Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు కూడా ప్రకృతిలో సహసిద్ధంగా మనకు కనిపించే మరొక మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది తెలుసుకునే ముందు మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క పేరు వేరుశెనగ వెన్న చెట్టు. దీనినే ఇంగ్లీష్లో అయితే క్లెరోడెండ్రమ్ ట్రైకోట్రామమ్ లేదా హార్లిక్వీన్ మరియు Gloribovar, అదేవిధంగా గ్లోరీ ట్రీ అని కూడా పిలుస్తారు. అయితే క్లెరోడెండ్రమ్ ట్రైకోటోమమ్ అనే పేరు అనేది గ్రీక్ భాష నుండి వచ్చింది. ఈ గ్రీక్ భాషలో ఈ దీని అర్థం ఏంటంటే ట్రిపుల్ బ్రాంచ్డ్ అవకాశ చెట్టు. అంటే ఇది ఈ మొక్క మూడు ఆకులు అదేవిధంగా మూడు కొమ్మలు కలిగి ఉండి ఉండే చెట్టు అని దీని అర్థం. అయితే ఇది Laamiyaasifamily కి చెందిన ఒక పుష్పించే మొక్కగా చెప్పవచ్చు. అయితే ఈ మొక్క ఆకులు పువ్వులను తీసుకొని మనం నలిపినప్పుడు వేరుశనగ మరియు వెన్న వాసన అనేది వస్తుంది. అందుకే ఈ మొక్కకి వేరుశనగ వెన్న చెట్టు అని పేరు వచ్చింది. అయితే ఈ మొక్క ఎక్కువగా ఎక్కడ కనిపిస్తుందంటే మనం వెళ్ళే రోడ్ల ప్రక్క, అదేవిధంగా కాలువల ప్రక్కన మరియు బహిరంగ ప్రదేశాల్లో సహజసిద్ధంగా పెరుగుతుంది. ఈ మొక్కని మీరు ఎక్కడైనా చూస్తే వీటి ఆకులని పువ్వులని చూర్ణం చేసి వాసన చూడండి ఫ్రెండ్స్. మీకు వేరుశనగ మరియు వెన్నలాగా స్మెల్ వస్తుందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వేరుశనగ వెన్న చెట్టు ఎక్కువగా ఎక్కడ కనిపిస్తుందంటే అంటే ఏ ఏ దేశాల్లో మనకు కనిపిస్తుందంటే Chaina, కొరియా, Thaivan, Japan మరియు మన భారతదేశం అలాగే Philippens వంటి దేశాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇది పది నుండి ఇరవై అడుగులు ఎత్తు వరకు మాత్రమే పెరిగే ఒక ఆకురాల్చే పొద మొక్క. దీని ఆకులు చూడండి అండాకారంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ ఆకులు అనేవి పన్నెండు సెంటీమీటర్లు పొడవు వరకు ఉంటూ ఈ ఆకు క్రింద వెంట్రుకల్లాగా చాలా మెత్తగా ఉంటుంది. ఈ మొక్కకు పూచే పువ్వులు సువాసనతో మనకు ఉంటాయి. అలాగే ఇవి ఈ పువ్వులు అనేవి ఎరుపు రంగులో ఐదు రేకులతో కూడి ఉంటాయి. వీటికి కాచే కాయలు ఎరుపుగా ఉంటూ పళ్ళుగా మారిన తర్వాత ముదురు నీలం రంగులో మనకు కనిపిస్తాయి. అదేవిధంగా ఈ మొక్కని కొన్ని దేశాల్లో అయితే సువాసన గల వీటి పువ్వులని మరియు వీటికి కాచే కాయలను అలంకారమైన బెర్రీలుగా తయారు చేయడంలో తయారు చేయడం కోసం వీటిని సాగు చేస్తున్నారు. ఈ వేరుశనగ వెన్న చెట్టుకు పూచే పువ్వులు ఆరు నుండి తొమ్మిది అంగుళాలు వరకు మనకు నిటారుగా ఉంటూ పసుపు గుచ్చం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఏర్పడుతూ మనకు కనిపిస్తుంది. అలాగే ఈ పుష్పగుచ్చం ఐదు దీర్ఘచతురస్రాకార ఎరుపు ల్యాబ్లను అనేది ఏర్పరుస్తుంది. అలాగే దీనికి ఉండే కాలిక్స్ ఎర్రగా అరంగుళం పొడవు వరకు ఉండి ఉబ్బున ఐదు కోణాలు కలిగి ఉండి మొదట్లో ఇది నీలం రంగులో ఉన్నప్పటికీ చివరికి నలుపు బఠానీ పరిమాణంలో ఉంటుంది. అలాగే దీని చుట్టూ నిరంతరం క్రిమెల్సన్ కాలిక్స్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ మొక్క ఎక్కువగా మనకి వేసవి చివరిలో మాత్రమే ఈ పువ్వులను పూస్తుంది. అలాగే ఈ వేసవి చివరి నుండి వర్షాకాలం వరకు ఈ మొక్క జీవిస్తూ శీతాకాలం ప్రవేశించిన తర్వాత ఈ మొక్క చనిపోవడం జరుగుతుంది. తర్వాత ఇది శీతాకాలంలో చనిపోయిన తర్వాత కొద్ది తర్వా కొద్ది రోజుల తర్వాత మళ్ళీ దీనికి పూచే పువ్వులు ఈ కాయలు విత్తనాలుగా మారి తర్వాత మళ్ళీ నాటడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో మీకు తెలిసినా తెలియకపోయినా మొక్కలను నేను సేకరించి దాని విశేషాలు, దా మొక్క ఏంటి, ఆ వివరాలు కూడా అందించడం జరుగుతుంది. మీ ప్రోత్సాహంతో నేను మరిన్ని మొక్కలను ఈ భూప్రపంచంలో ఉన్న అన్ని మొక్కలను వివరాలు, ఆ గొప్పదనం మీకు అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అందుకనే మీరు నన్ను ప్రోత్సహిస్తే మరిన్ని మొక్కల గురించి మీ ప్రోత్సాహంతో వీడియో చేయడం జరుగుతుంది friends. Okay friends, thank you watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా ఈ సమాచారం తెలియాలంటే షేర్ చేయండి. చివరిగా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you thank you one and all.